ప్రియులరా, ఎలా ప్రభువు సిద్ధపడుతున్నారు? పస్కా పండుగ వస్తుంది, అప్పగించబడతాను అని చెప్పారు. యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడో ఎరిగి మౌనంగా ఉన్నారు. ప్రియులరా, ఆయనను అభిషేకించినప్పుడు ఆయన మీద మరి ఆయన మీద ఎంతో ప్రేమతో ఆ అత్తరు ఆ తైలము ఆయన మీద పోసినప్పుడు ఆయన మరి ఎందుకు దీన్ని వ్యర్థపరిచినావని శిష్యులు అంటున్నప్పుడు ఆయన అంటున్నారు, ఆమెను ఉంచుకోననీయుడి, పాతిపెట్టు దినం ఒకటి, నన్ను పాతిపెట్టు దినం ఒకటి ఉన్నది అంటున్నారు. కనుక దినదినము దినదినము ప్రభువు నీ కొరకు నా కొరకు ఆ సిలువలో అప్పగించబడుట కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. ఆ అంశాలు ఉన్నాయి. ఈ దినము ప్రభువు నా కొరకు, నా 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 యొక్క రక్షణ కొరకు అభిషిక్తుడైన దేవుడు ఒకానొకప్పుడు నన్ను రాజుగాను నన్ను యాజకునిగాను అభిషేకించిన నా దేవుడు నా కొరకు పాతి పెట్టబడుటకు లేదా భూస్థాపన నిమిత్తము అభిషేకించబడ్డాడు. ప్రియ సహోదరి స్నేహితుడా, హృదయ విదారకమైన ఈ సంఘటనను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ కఠిన హృదయము బ్రద్దలవ్వలేదంటే నువ్వేం ధ్యానిస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఏం ఆలోచన చేస్తున్నావు? వాక్యము ప్రభు యొక్క సిద్ధపాటు ఎన్ని దినములు పట్టింది తెలుసా? కొందరు అంటారు నలభై దినాలు ఏంటంటారు, కొందరు అంటారు లెంట్ ఏంటంటారు. నేను అంటాను నలభై దినాలు కాదు, ఆరు నెలలు ఆయన హింస అనుభవించినాడు.